12వ శతాబ్దంలో నిర్మించిన పురాతన వేణుగోపాలస్వామి ఆలయం. ఆలయంలో దేశంలోనే రెండో అతిపెద్ద అనంత పద్మనాభస్వామి ఏకశిలా విగ్రహం. ఆలయంలో ఎప్పుడూ నీరుండే సూర్య పుష్కరిణి మరియు చంద్ర పుష్కరిణి. ఆలయ గర్భాలయంలో ఒకే పీఠంపై ముగ్గురు దేవతామూర్తులు. ఆలయం ఎదురుగా చరిత్రను తెలిపే శిలాశాసనం. మనిషి రూపాన్ని పోలి ఉండే చెన్న గోపీనాథ స్వామి మరియు ఆళ్వారులు. ఈ ఆలయం ఎక్కడో తెలుసా? తెలంగాణలోని సూర్యాపేట జిల్లా huzurnagar మండలం బూరుగడ్డ అనే గ్రామంలో వెలసిన ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాలస్వామి ఆలయం. రండి, ఈ వీడియోలో ఈ ఆలయం గురించి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన ఊరు మన చరిత్ర. ప్రజెంట్ మనం అయితే సూర్యాపేట జిల్లా huzurnagar మండలం బూరుగడ్డలో ఉన్నటువంటి 12వ శతాబ్దానికి చెందిన ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి ఆలయానికి అయితే వచ్చాం. ఈ ఆలయం యొక్క చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే 12వ శతాబ్దంలో కాకతీయ పాలకులైనటువంటి రుద్రమదేవి వద్ద అధికారిగా పనిచేసినటువంటి సత్రం బొల్లమరాజు, దేవకీ పుత్రదాసు అనే సోదరులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆలయంలో ఎక్కడా లేనట్లుగా ఒకే పీఠం పైన ముగ్గురు దేవతామూర్తులు ఆదివరాహ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వేణుగోపాల స్వామి ఒకే పీఠం పైన కొలువై మనకి ఈ ఆలయంలో దర్శనమిస్తారు. ఇక ఇక్కడ ఈ ఆలయంలో కేరళ త్రివేంద్రం తర్వాత 28 అడుగుల పద్మనాభ స్వామి కేరళలో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా 24 అడుగుల అనంత పద్మనాభ స్వామి ఏకశిల పైన మనకి ఇక్కడ మూడు ద్వారాల నుంచి అయితే మనకు దర్శనమిస్తారు. ఇక ఈ ఆలయంలో లోపల వెలుపల ఆలయం వెలుపల సూర్య పుష్కరిణి, ఆలయం యొక్క లోపల చంద్ర పుష్కరిణి అని రెండు పుష్కరిణులు కూడా మనకు దర్శనమిస్తాయి. ఇక ఈ ఆలయం యొక్క చరిత్రను ఇక్కడ ఉన్నటువంటి పూజారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఈ ఆలయం యొక్క ప్రదేశాలను మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి విశేషాలను కూడా తెలుసుకుందాం. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఆలయం huzurnagar పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మిర్యాలగూడ నుంచి huzurnagar వచ్చే హైవేపై గోపాలపురం అనే గ్రామం నుండి ఇలా లెఫ్ట్ సైడ్ అయితే ఒక రోడ్డు ఉంటుంది. ఈ రోడ్ నుంచి మనం 3 కిలోమీటర్స్ కనుక జర్నీ చేసినట్లయితే బూరుగడ్డ అనే గ్రామం వస్తుంది. ఈ బూరుగడ్డ గ్రామానికి ముందే మనకు ఈ ఆలయం అయితే కనిపిస్తుంది. ఇలా బూరుగడ్డ గ్రామానికి ముందే మనకైతే ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డు నుంచి పక్కనే లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ అయితే ఉంటుంది. ఈ రోడ్లో ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత మనకైతే ఆలయం కనిపిస్తుంది.
ఇక ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు ఈ ఆలయం అయితే తెరిచి ఉంటుంది. పూర్వం భృగు మహర్షి తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం కావడం వలన ఈ గ్రామానికైతే బూరుగడ్డ అని పేరు వచ్చింది. సాధారణంగా ఏ క్షేత్రంలోనైనా గర్భాలయంలో ఒకే ప్రధాన దైవం ఉంటుంది. ఇతర దేవతామూర్తులకి ఉపాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒకే గర్భాలయంలో ఒకే పీఠంపై శ్రీ మహావిష్ణువు స్వరూపాలైన ఆదివరాహస్వామి, నరసింహస్వామి, శ్రీకృష్ణుడు ప్రధాన దైవాలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ మనకు కనిపిస్తారు. ఇక ఈ సింహద్వారాన్ని దాటుకొని లోపలికి వెళ్ళి ఆలయంలోని ప్రదేశాలన్నీ కూడా చూద్దాం. ఇక ఈ ఆలయానికి ఎదురుగా మనకు ఈ ఆలయంలో రెండు పుష్కరిణులు అయితే కనిపిస్తాయి. ఒకటి సూర్య పుష్కరిణి, రెండోది చంద్ర పుష్కరిణి. సూర్య పుష్కరిణి ఇక్కడ ఆలయానికి వచ్చే భక్తుల అవసరాల కోసం వాడుతూ ఉంటారు. ఇక చంద్ర పుష్కరిణిలోని నీటిని స్వామివారి కైంకర్యాలకైతే ఉపయోగిస్తూ ఉంటారు. ఆలయం ఎదురుగానే సూర్య పుష్కరిణి ఉంటుంది. ఇక ఈ ఆలయ ప్రధాన ద్వారానికి ఎదురుగా క్షేత్రపాలకుడైనటువంటి హనుమంతుడు కొలువై ఉంటాడు. ఇక ఈ హనుమంతుణ్ణి దర్శించుకొని ప్రధాన మండపంలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఈ ప్రధాన మండపాన్ని అనంత మండపం అని అంటారు. ఈ మండపంలోకి వెళ్ళిన తర్వాత ఎడమ వైపుకు మనం వెళ్ళినట్లయితే ఇక్కడే మన భారతదేశంలోనే కేరళ అనంత పద్మనాభ స్వామి ఆలయం తర్వాత అక్కడ 28 అడుగుల పద్మనాభ స్వామి త్రివేంద్రంలో కొలువై ఉంటారు. ఇక దాని తర్వాత ఈ ఆలయంలోనే 24 అడుగుల అనంత పద్మనాభ స్వామి ఏకశిల పైన మనకు అద్భుతంగా దర్శనమిస్తాడు. ఇక్కడ చూడొచ్చు. ఇంతటి అద్భుతమైనటువంటి అనంత పద్మనాభ స్వామి రూపాన్ని ఎవరు మలిచారు, ఇక్కడికి ఎలా వచ్చింది అనే విషయం అయితే ఇక్కడ ఎవరికి కూడా తెలియదు. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలు కూడా ఇక్కడ లభించలేదు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి.
ఇక ఈ పద్మనాభ స్వామిని దర్శించుకొని ప్రదక్షిణ మార్గంలో కాస్త ముందుకు వెళితే రామానుజుల వారి సన్నిధి కనిపిస్తుంది. దర్శించుకుందాం రండి. ఇదే రామానుజుల వారి సన్నిధి. ఈ రామానుజుల వారి సన్నిధి నుంచి బయటకు రాగానే కాస్త ముందుకు వెళితే పక్కనే మనవాళ్ళ మహాముని సన్నిధి కనిపిస్తుంది. ఈ మహాముని సన్నిధి పక్కనే గోదాదేవి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఇక ఈ ఆలయంలో గోదాదేవి అమ్మవారిని ముందుగా దర్శించుకున్న తర్వాతే ప్రధాన ఆలయంలోని స్వామివారిని దర్శించుకోవాలనే నియమం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడవచ్చు, మనం గోదాదేవి అమ్మవారిని చూడవచ్చు. ఇక గోదాదేవి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి సన్నిధిలో అద్భుతమైన శిల్పకళతో చెన్నగోపీనాథ స్వామి మూర్తి కనిపిస్తుంది. ఇక్కడ జరిగినటువంటి తవ్వకాల్లో ఈ చెన్నగోపీనాథ స్వామి విగ్రహం లభించింది. తవ్వకాల్లో కాస్త దెబ్బతినటంతో ఈ విగ్రహాన్ని ఇక్కడ ఉంచారు. ఈ యొక్క చెన్నగోపీనాథ స్వామి విగ్రహాన్ని చూస్తే ఆనాటి శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఈ యొక్క చెన్నగోపీనాథ స్వామి విగ్రహం ఉంటుంది. ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి మాదిరిగానే ఇక్కడ శ్రీకృష్ణుడిని మలిచిన విధానం మనల్ని అబ్బురపరుస్తుంది. ఈ విగ్రహం పక్కనే మనకి ఆళ్వార్లు కనిపిస్తారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆళ్వార్లను చూసినట్లయితే వరుసగా భోజనానికి కూర్చున్నట్లుగా ఉంటారు. నిజంగా ఆళ్వారులు అక్కడ సజీవంగా కూర్చున్నట్లు కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఈ ఆళ్వారుల విగ్రహాలని మలచిన విధానం మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా ఆనాటి శిల్పకళా నైపుణ్యానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విగ్రహం కూడా సాక్ష్యంగా మనకు కనిపిస్తుంది. ఈ ఆళ్వారుల సన్నిధి నుంచి బయటకు వచ్చాక మనకు ఇక్కడే ఆలయం లోపల చంద్రపుష్కరిణి కనిపిస్తుంది. ఈ చంద్రపుష్కరిణిలోని నీరును స్వామివారి నిత్య కైంకర్యాలకు వాడుతూ ఉంటారు.
ఈ చంద్ర పుష్కరిణి పక్కనే 1000 ఏళ్ల క్రితం నాటి పారిజాత వృక్షం మనకు కనిపిస్తుంది. ఈ పారిజాత వృక్షాన్ని పురావస్తు శాఖ వారు కూడా ధృవీకరించడం జరిగింది. ఇక ఈ పారిజాత వృక్షం దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఈ ఆలయం యొక్క చరిత్రని సూచించే ఒక శిలాశాసనం కనిపిస్తుంది. ఈ శిలాశాసనం కాకతీయుల పాలనలో ఈ ఆలయాన్ని నిర్మించిన సత్రం బొల్లమరాజు సోదరులు ఈ శిలాశాసనాన్ని వేయించారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారిని అడిగి ఈ ఆలయం యొక్క విశిష్టత, ఈ ఆలయం యొక్క చరిత్ర ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా huzurnagar మండలం బూరుగడ్డ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శాల్మలీకంద ఆదివరాహ లక్ష్మీ నృసింహ వేణుగోపాల స్వామి వారి దివ్యక్షేత్రంలో విశేషంగా ఉన్నాము. అందులో భాగంగా ముందుగా మనం ప్రసన్నాంజనేయ స్వామిని ఇక్కడ దర్శనం చేసుకోవాలి. ఆ అనంతరము ఈ కేరళ త్రివేంద్రంలో అనంతపద్మనాభ స్వామి ఎలా ఉన్నాడో అలాగనే ఇక్కడ కూడా 24 అడుగుల స్వామివారు ఉన్నారు. మనం ఏ ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా అమ్మవారు స్వామివారు ముందు కనపడతారు, స్వామివారి పక్కన అమ్మవారు ఉంటుంది ఏ దేవాలయం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ముందుగా గోదాదేవి అమ్మవారు, ఆండాలమ్మ తల్లి అంటారు ఇక్కడ. ఈ ఆండాలమ్మ తల్లి దగ్గర విశేషంగా స్థల పురాణంలో మనకి ఎలాగైతే ఉన్నదో అమ్మవారి దగ్గర ఒక్కసారి మనస్ఫూర్తిగా మనం ఏదైనా సరే ఒక కోరిక అనుకుంటే తీరదు లేదు అంటుంది ఇప్పటి వరకు. తర్వాత స్థల పురాణంలో 12 ఆళ్వార్లు ఉన్నారు ఇక్కడ విశేషంగా 12 మంది ఆళ్వార్లతో కూడుకుని, అలాగే చెన్నగోపనాథ స్వామి, తర్వాత 2 కోనేరులు ఉన్నాయి. ఒక కోనేరుని చంద్రపుష్కర్ అంటారు, రెండో కోనేరు సూర్యపుష్కర్ అంటారు. ఆ తర్వాత పారిజాత వృక్షం ఉంది ఇక్కడ. పారిజాత వృక్షం వచ్చేసేసి 946 సంవత్సరాలు ఇప్పటికీ ఆ పారిజాత వృక్షానికి. దాని పురావశాఖ వాళ్ళు దాని బెరడు తీసుకుపోయి ఇంకా 1200 సంవత్సరాల పైనే ఉంటుంది. అంటే గుడి ఎప్పుడైతే పునరుద్ధరణ చేశారో అప్పుడే ఈ మొక్కను వేసిందని చెప్పి మనకి దాఖలుగా ఉంది. ఇంకా స్వామివారికి ఇంకోటి ఏంటంటే 620 ఎకరాల భూమి ఉంది. ఇప్పటి వరకు 580 ఎకరాలు స్వామివారి యొక్క ఆధీనంలో స్వామివారి యొక్క పట్టా పేరుతో ఉంది. విశేషంగా ఆ యొక్క కౌలు వస్తేనే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఆ కౌలు సరిగ్గా రాకపోవడం వల్ల ఈ దేవాలయం ఇంకా వెనకబడి ఉంది. కాబట్టి ఆలయ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అలాగే గవర్నమెంట్ వారు దీన్ని కొద్దిగా పట్టించుకొని తొందరగా ఈ దేవాలయం డెవలప్మెంట్ చేస్తే చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి ఎన్నో రకంగా మనం చాలా రకరకాలుగా ఎన్నో దేవాలయాలను పునరుద్ధరణ చేస్తున్నారు. అలాగే ఈ దేవాలయం కూడా పునరుద్ధరణ చేస్తే చాలా వైభవంగా ఉంటుందండి విశేషంగా కోరుకుంటాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఇక గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఈ గర్భాలయంలో ఒకవైపున వేణుగోపాల స్వామి, మరొక వైపున లక్ష్మీ నరసింహస్వామి, మధ్యలో భూదేవి సమేతుడైనటువంటి ఆదివరాహస్వామి దర్శనమిస్తారు.
ఈ క్షేత్రంలోని దేవతామూర్తులన్నీ కూడా నలుపు తేనె రంగు కలిపి రాతితో అద్భుతంగా మలచబడ్డాయి. ప్రతి మూర్తిలోనూ జీవం తొణికిసలాడుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క రూపం చూస్తే ఎంతో అద్భుతంగా అప్పటి కాకతీయ పాలకుల యొక్క శిల్పకళా నైపుణ్యానికి అద్దం పడుతూ కనిపిస్తుంది. స్వామివారిని వీడియో తీయడానికి అనుమతి లేకపోవడంతో ఇలా మనం కర్టన్ వేసి ఆలయ లోపలి భాగాన్ని చూపించడం జరిగింది. ఇక ఇక్కడ ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయానికి 600 ఎకరాల భూమి అయితే ఉంది. ఈ భూమి నుంచి వచ్చే కౌలు ద్వారానే ఈ ఆలయంలో కైంకర్యాలు, నిత్య ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉంటాయి. ఇంతటి ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో వెలుగొందుతున్న ఈ ఆలయాన్ని చూడగానే మనసు ఆధ్యాత్మిక చింతన దిశగా పరుగులు తీస్తుంది. అనిర్వచనీయమైన అనుభూతి కలిగిస్తుంది. ప్రశాంతతకు ప్రతీకగా అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన అడుగడుగున భక్తిభావ పరిమళాలను ఆస్వాదించే అవకాశం లభిస్తుంది. ఇక ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. అలాగే ధనుర్మాసంలో ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలలో పాల్గొనండి. గోదాదేవి కళ్యాణోత్సవాన్ని తిలకించండి. ఇక ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు కూడా ఎంతో అద్భుతంగా జరుగుతాయి. పచ్చటి పంట పొలాల నడుమ అద్భుతమైనటువంటి ఈ బూరుగడ్డ ఆలయాన్ని, అదేవిధంగా ఈ గ్రామాన్ని డ్రోన్ షాట్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.